RR6NEWS కి స్వాగతం. అన్నారెడ్డిపాలెం గ్రామంలో తాగునీటి సమస్యలకు శాశ్వత పరిష్కారం కానుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రత్యేక చొరవతో జలజీవన్ మిషన్ పథకం కింద 70 లక్షల వ్యయంతో 65,000 లీటర్ల సామర్థ్యం గల నీటి ట్యాంకు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ శంకుస్థాపన కార్యక్రమాన్ని టీడీపీ నాయకుడు మెట్టు విజయకృష్ణారెడ్డి గురువారం నిర్వహించారు. గ్రామ ప్రజలకు తాగునీటి సౌకర్యం కల్పించేందుకు ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పట్ల స్థానికులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షురాలు కొల్లు రాధమ్మ, గ్రామ అధ్యక్షుడు మావిళ్ల చంద్ర, మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు చింతల నాని తేజ, మండల రైతు ప్రధాన కార్యదర్శి చవల రమేష్ యాదవ్, టీఎన్టీయూసీ మండల ఉపాధ్యక్షుడు రొండ్ల రాజేష్, గ్రామ కోశాధికారి బైనబోయిన సతీష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.